హాయ్ అందరికీ, welcome back to our channel. నేను చూపించబోయేటువంటి రెసిపీ బ్రేక్ఫాస్ట్ రెసిపీ రవ్వ uthappaam. చాలా ఫాస్ట్గా అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇందుకోసము సూజీ రవ్వ ఒక కప్పు వరకు తీసుకున్నాను. అదే కప్పుతో ఒక హాఫ్ కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. అలాగే కొంచెం వంట సోడా, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు వాటర్ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. హాఫ్ కప్ వాటర్ సరిపోలేదు, ఇంకొక పావు కప్పు వరకు వాటర్ వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలి. ఒక 10 నిమిషాల తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, కొన్ని పచ్చిమిర్చి, అలాగే తురుముకున్నటువంటి క్యారెట్ని వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. చిన్నపిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. క్యారెట్ చిన్నపిల్లలు తినడానికి ఇష్టపడరు కదా, ఇలా క్యారెట్ వేసి చేసుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు స్టవ్ మీద దోశ ప్యాన్ పెట్టుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసి ఇలా ఒక గరిటెడు పిండిని తీసుకొని ఉత్తప్పంలా వేసుకోవాలి. దీనిపైన కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, అలాగే క్యారెట్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత చుట్టూ ఆయిల్ వేసుకొని ఉత్తప్పాన్ని రెండు వైపులా కాల్చుకుంటే ఇన్స్టెంట్ uthappaam రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇంకొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తాను. Thanks for watching.